శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. 24x7 ప్రేక్షకులకు గ్రహాభివందనం, గ్రహాశిస్సు. జ్యోతిష్యం ఒక అద్భుతమైనటువంటి రహస్య మర్మ శాస్త్రం. ఇది సముద్రము కంటే లోతైనది. ఎంత లోతుకు వెళ్ళినా కూడా భూమిని తాకటం ఎంత అసాధ్యమో జ్యోతిష శాస్త్రం యొక్క మూలాలని నేను ఔపాసన పట్టాను అనడం కూడా అంతే అని చెప్పొచ్చు. మీకు తెలిసినవి 27 నక్షత్రాలు, 9 గ్రహాలు, 12 రాసులు, తిథులు, అమావాస్య, పౌర్ణమి, ఏదో ప్రధానమైనటువంటి అంశాలు మాత్రమే మీకు తెలుసు. కానీ మీకు తెలియని రహస్యం మరొకటి ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వాటికి సంబంధించిన ప్రతి సారాంశాన్ని తుల్యనాత్మకంగా పరిశీలన చేసి దానిని అవగాహన చేసుకుని జన్మ జాతకుడికి ఎలాంటి ఫలితాలు ఇవ్వచ్చు అనేది మీకు తెలియ చెప్పడమే ఒక పెద్ద అవధానం. కామన్గా పబ్లిక్లో ఏం ఆలోచన ఉంటుందంటే మీ అందరికీ, ఎవరన్నా జ్యోతిష్యుడు కనపడగానే మా జాతకం ఎలా ఉందో చెప్పండి అనడం మీ తప్పు కాదు. మీ క్యూరియాసిటీ, మీ యాంగ్జైటీ, తెలుసుకోవాలనేటువంటి తాపత్రయం, తపన, దాన్ని ఎవరు తప్పు పట్టినా అది జ్యోతిష్యానికే అవమానం. అదే నీవు జ్యోతిష్యుడు కాకపోతే నిన్ను అడిగే అవకాశం వాళ్ళకి లేదు. నీకు నీవుగా జ్యోతిష్యుడుగా ఎక్స్పోజ్ అవుతున్నావు కాబట్టి అవతల వాళ్ళని అడిగే అవకాశం ఇచ్చారు. ఇక్కడ రెండు విధానాలు ఉంటాయి సహజంగా. ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి తనకు తానుగా గుర్తింపు పొందాలి అనేటువంటి ఆలోచన ఒకటి, తనని నలుగురు గుర్తించాలి అనే ఆలోచన మరొక విధానం.
ఇక్కడ నీవు జ్యోతిష్యుడివి అని నువ్వు సమాజానికి పరిచయం కావాలి అని అంటే అప్పుడప్పుడు అక్కడక్కడ ఎక్కడో ఒక చెణుక్కులు వేస్తే, ఓహో ఈయన సిద్ధాంతి గారని, ఈయన జ్యోతిష్యుడండి అని ఎవరో మిమ్మల్ని పరిచయం చేస్తే వాళ్ళు మిమ్మల్ని మా జాతకం చెప్పండి అంటారు. దానికి సమయము, సందర్భము, వేళాపాళ ఇవన్నీ లేకపోవడానికి, లేకుండా చేయడానికి, మీరు అడగడానికి, వీళ్ళు చెప్పడానికి ఒక క్రమణిక అనుసారము లేకుండా చేసినటువంటి వ్యక్తులు ఎవరున్నారంటే మా జ్యోతిష్యులే. ఎందుకంటే మనకు కొన్ని కొన్ని ఛానల్స్ ఉన్నాయి. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు, నాలుగో కృష్ణుడు, అరగంటకు ఒక కృష్ణుడు వస్తాడు, జాతకాలు చెప్పి వెళ్ళిపోతుంటారు. రాత్రి 10 గంటలకు కూడా లైవ్ జరుగుతుంది, అప్పుడు కాల్స్ చేస్తారు, జాతకం చెబుతూ ఉంటాడు. అర్ధరాత్రి 12 గంటలకు ఎన్ఆర్ఐ ప్రోగ్రామ్ చేస్తారు, అప్పుడు కాల్స్ వస్తే చెబుతూ ఉంటారు. ఇలా చెప్పేవారందరూ నా దృష్టిలో జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించిన శాస్త్ర అవగాహన లేనటువంటి వ్యక్తులుగానే నేను పరిగణిస్తాను. ఇక్కడ జ్యోతిష్యం అడగడానికి, జాతకం చెప్పడానికి కొన్ని ప్రధానమైనటువంటి సమయాలు మనకున్నాయి. ఆ సమయంలో మాత్రమే ఎదుటివాడికి జాతకం చెప్పే ప్రయత్నం చేయాలి. జ్యోతిష్యుడు జాతకాన్ని ఎప్పుడు చెప్పాలి? మాధ్యాహ్న కాలం. అంటే నీవు జాతకం చెప్పదలుచుకుంటే మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:45 మధ్య ఆ పీరియడ్ బిట్వీన్ సూర్యోదయం నుంచి మాధ్యాహ్న కాలం వరకు సమయంలోనే జాతకాలు చెప్పాలి. మరి కొంతమంది మిట్ట మధ్యాహ్నం భోజనం చేసుకొని, తాంబూల సేవనం చేసుకొని, ఒక నిద్ర లేచి కాస్త మధ్యాహ్నం కాఫీ స్నాక్స్ తిని మళ్ళీ డ్యూటీ ఎక్కుతారు. మొన్న ఒక ఆయన చెప్పాడు నాకు, అర్ధరాత్రి 2 గంటల దాకా జాతకాలు చెబుతారన్న పెద్ద సిద్ధాంతి గారు, ఆయన ఎన్టీ రామారావు గారికి చావు నిర్ణయం చెప్పాడు, అక్కడి నుంచి ఆయనకి నా వలన ప్రచారం అయ్యాడు, అర్ధరాత్రి 2 గంటలకు కూడా జాతకాలు చెబుతాడు. అది ఆర్థిక జ్యోతిష్యమో లేక సనాతన జ్యోతిష్యమో లేక మరేదో అర్థం చేసుకోవాలి. నిద్రపోయి లేచిన తర్వాత జాతకాలు చెప్పకూడదు. ఆహారం తిని జాతకం చెప్పకూడదు. అట్లాగే జ్యోతిష్యుణ్ణి కలిసేవారు కూడా ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 గంటలలోపు కలిసి వారికి దక్షిణ తాంబూలాదులు ఇచ్చుకొని జాతకం చెప్పించుకోవాలి. ఎప్పుడైతే ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ అనేటువంటి సాంకేతిక సాంప్రదాయం వచ్చిందో ఇబ్బిడి మబ్బడిగా ఎప్పుడు పడితే అప్పుడు, ఏ సమయంలో పడితే ఆ సమయంలో, ఎక్కడ పడితే అక్కడ జాతకాలు చెప్పేటువంటి వారందరూ మేమే జ్యోతిష్యులమని చెప్పుకునేటువంటి దౌర్భాగ్య స్థితికి జ్యోతిష్య శాస్త్రం అణగారిపోయింది. జ్యోతిష్యుడికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి, ఏ క్వాలిఫికేషన్స్ ఉంటే అతను జ్యోతిష్యుడిగా గుర్తింపు పొందుతాడు అనేది ప్రేక్షకులు తెలుసుకోకపోవడం మీ తప్పు కాదు, మాలాంటి వాళ్ళు చెప్పకపోవడం మా తప్పు. నా దృష్టిలో జ్యోతిష్యం అంటే నాకు ఆయుధం, మీకు ఆభరణంగా ఉండాలి. నా ఆలోచన, ఒకడి జాతకంలో ఆవగింజంత అదృష్టం గనక ఉంది అని నా పరిశీలనలోకి వస్తే తాటికాయంత పరిహారం చేసి గుమ్మడికాయంత ఫలితాన్ని అందించే దిశగా ప్రయత్నం చేస్తాను. అట్లాగే దురదృష్టం గుమ్మడికాయంత ఉంటే తాటికాయంత పరిహారంతో ఆవగింజంత ఫలితాన్ని కనుక మనం అందించగలిగితే ఆ కుటుంబం ఆనందమయం అవుతుంది.
ఇక్కడ ఉత్తమ జ్యోతిష్యుడు, ఉత్తమ డాక్టరు, ఉత్తమ న్యాయవాది, ఈ ముగ్గురు ప్రధాన కారకులు అవుతారు. అందుకే చాలామంది చెప్తా నేను, వైద్యుణ్ణి, న్యాయవాదిని, జ్యోతిష్యుణ్ణి తరచుగా మార్చకూడదు అని చెబుతారు. కారణం ఏంటంటే జ్యోతిష్య సూత్రాల్లో జాతకుడికి జాతకం చెప్పేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ జాతకుడికి సంబంధించిన పూర్వాపరాలు, అంటే అతని యొక్క కుటుంబం కానీ, అతని కుటుంబ వ్యవస్థ కానీ, అతని కుటుంబ నేపథ్యం కానీ జ్యోతిష్యుడు గనక తెలిసినట్లయితే మీకు ఎలాంటి ఫలితాలు మీకు రావు అని నేను శాసనం రాసిస్తా. ఎందుకంటే మీ కుటుంబ నేపథ్యం ఆయనకు తెలిసిన, మీ కుటుంబంలో వ్యక్తులతో కానీ వ్యవస్థతో కానీ తనకు పరిచయం ఉన్నా తాను చెప్పదలుచుకున్నటువంటి వాస్తవ ఫలితాలు మీకు అందించలేడు. కారణం మీరేమనుకుంటారో, ఏం చెబితే ఏమవుతుందో, అంతా బాగుంది అంటే ఒక మాట అంటే సరిపోతుంది, దీనివల్ల నష్టపోయేది మీరే. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నా దగ్గరకు వచ్చినటువంటి జాతకుడికి నాకున్నటువంటి జ్యోతిష పరిజ్ఞానంతో ఆ జాతకుడి యొక్క జీవితంలో ఒకరోజైనా నేను ఆనందాన్ని కలిగించగలిగితే శాస్త్రం యొక్క, గ్రహాల యొక్క, నక్షత్రాల యొక్క, రాసుల యొక్క ఆశీస్సులు మీకు పరిపూర్ణంగా అందుతాయి. కాబట్టి నాలో ఇంత ప్రజ్ఞ ఉన్నది, నన్ను ఎవరు గుర్తించడం లేదు, కాబట్టి నన్ను గుర్తించాలని ఏదో ఒక నెగటివ్ అంశాలని మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా నేను ప్రచారం చేసుకుంటే నా నోటికి భయపడన్నా వస్తారు అని అనుకునేటువంటి వ్యక్తులు మనం చూస్తున్నాం. ఏదో ఒక రక పరిహారం చెప్పి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ దగ్గర ఏదో ఒక రకంగా తృణమో పణమో సంపాదించాలి అనుకున్నటువంటి వ్యవస్థని మనం చూస్తున్నాం. అట్లాగే తన దగ్గరకు వచ్చినటువంటి వైద్యుడికి, రోగికి వైద్యుడు ఆరోగ్యం సక్రమంగా చేసుకుని ఆనందకరంగా తన దగ్గరికి నుంచి వెళ్ళాలి అని కోరుకునేవాడు నిజమైనటువంటి వైద్యుడు. తన నమ్మి వచ్చినటువంటి క్లయింట్కి న్యాయపరమైన సలహాలు ఇస్తూ తనకొచ్చిన కష్టాన్ని న్యాయంతో వాదించి వాస్తవాలు వెల్లడించి తనపై పడిన నిందారోపణల్ని తొలగింప చేసేవాడు నిజమైనటువంటి న్యాయవాది. ఈ ముగ్గురు ఒకే తాడుకు కట్టినటువంటి ధర్మసూత్రాలు కలిగిన వారు. అటువంటి వేద అంగమైనటువంటి జ్యోతిష్యాంగాల్లో ఉన్నటువంటి పూర్తి వాస్తవిత కోణాలని, జ్యోతిష్యం అంటే ఇదే, దీన్ని మనం అనుసరిస్తే మనకు మనంగా మన జాతకాన్ని మార్చుకోవచ్చు, మన దురదృష్టాన్ని తొలగించుకోవచ్చు, సత్ఫలితాలు పొందవచ్చు అనేటువంటి మరొక కోణంలో నుంచి జ్యోతిష్య శాస్త్రములో నిద్రాణమై ఉన్న, అణగారిపోయిన, అట్టడుగున పడిపోయిన అంశాలని రోజువారీగా ఒక్కొక్క అంశాన్ని అందించడానికి 24/7 అనే వేదిక ఏర్పాటైంది. ప్రతిరోజు వచ్చేటువంటి ఆస్ట్రలాజికల్ ఆలోచనలు, ఆచరణలు, సూత్రాలు మీకు మీరుగా ఏ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్లకుండా మీ జాతకాన్ని మీరే అద్భుతంగా మలుచుకునే విధంగా శాస్త్రము, ధర్మము, పరిహారము వీటి మీద నిరంతరం ఒక్కొక్క ఎపిసోడ్స్ మీకు అందుతూ ఉంటాయి. ఈ వీడియో ద్వారా మీకు ఏదైనా మంచి జరుగుతుంది అని భావించిన వారు, గతంలో నేను చెప్పినటువంటి కొన్ని వేల వీడియోలు ద్వారా 8 లక్షల కుటుంబాలు నిరంతరం నా వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటాయి. ఇటువంటి నేపథ్యంలో 24x7 వారి యొక్క ఆలోచన, వారి మార్గము, వారిలో ఉన్నటువంటి శాస్త్ర సేవ నన్ను ఆకట్టుకొని ఈ రోజు నుంచి మీకు జ్యోతిష్యపరమైనటువంటి అన్ని రహస్యాలు, గతంలో మీరు చూసినటువంటి జ్యోతిష్యుల యొక్క అంశాలకు భిన్నంగా, అథెంటిక్గా, రుజువులతో సహా వాస్తవ కోణాలు అందించడానికి ఆస్ట్రాలజికల్ స్టోరీస్ మీ ముందుకు రాబోతున్నాయి 24x7 ద్వారా. మీరు మాతో ఒక అడుగేస్తే మా వేదిక మీ దగ్గరకు 100 అడుగులు వేస్తుంది. కాబట్టి ఈ అంశాలు మీ జీవితంలో ఏ ఒక్కరికైనా మార్పు వచ్చింది అంటే మొట్టమొదటిసారిగా సగర్వంగా తలెత్తుకునేటువంటి వేదిక 24x7. మమ్మల్ని అనుసరించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకున్నటువంటి జ్యోతిష్య సందేహాలని కామెంట్స్ రూపంలో పెడితే అందులో ఉన్నటువంటి కామెంట్కి తప్పనిసరిగా సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది 24x7. రేపటి రోజు మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.